మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీతో చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్ర విలువల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అభివృద్ధి ధ్యేయంగా, సంరక్షణే ప్రధానంగా, సంక్షేమం అనేది ఒక లక్ష్యంగా ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఇప్పుడు 5వ స్థానంలో ఉండి 3వ స్థానానికి ఎగబాకటానికి సిద్ధంగా ఉండి ఏ రాష్ట్రం కూడా వెనకపడకూడదు అనే ఉద్దేశంతో భారతదేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మరియు దూరదృష్టి, నిజాయితీ, విలువలు, చిత్తశుద్ధి, నాయకత్వ పటిమ ఎన్నో అంశాలతో ఉన్న ఒక మూల విరాట్ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు. ప్రశ్నించే గుణం, 10 మంది బాగుండాలి అని పదునైన వాక్యలతో తనదైన శైలిలో Janasena పార్టీ ఉరకలు తీపిస్తున్న ప్రజానాయకుడు, మనందరి అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారు కలిసికట్టుగా ప్రతి వీధిలో, ప్రతి వాడలో, అలాగే ఆంధ్రదేశం అంతా కూడా బాపట్ల నియోజకవర్గంతో సహా ఒక మంచి టీంని ఏర్పాటు చేశారు. మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీతో కలిసి ఉమ్మడి ప్రెస్ మీట్ నిర్వహించే ఈ ముఖ్యమైన ఘట్టం. మూడు పార్టీలు కలిసి రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నాయి అని బాపట్ల నియోజకవర్గంలో తెలిపే ప్రధానమైన అంశం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 31వ తారీఖున బాపట్లలో రోడ్ షో జరగబోతా ఉంది. ఈ విషయాన్ని ఈ సందర్భంగా మీ ముందుకు తీసుకొస్తున్నా. రేపల్లిలో బహిరంగ సభ, అక్కడి నుంచి రోడ్ షోగా తీసుకొచ్చి అంబేద్కర్ సెంటర్లో సుమారుగా సాయంత్రం 7, 7:30కి ఒక మంచి బహిరంగంగా రోడ్ షో జరగబోతా ఉంది. ఆయన కూడా అహర్నిశలు కష్టపడుతూ ఇంకా ఇప్పుడున్న ఈ 40 రోజుల్లో కూడా 160 నియోజకవర్గాలు నేను తిరగాలని, మనకు ఆల్రెడీ 2 సార్లు వచ్చినా కూడా మళ్ళీ బాపట్ల రావాలని ఆయన రావడం అనేది చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందులో భాగంగా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, Janasena సైనికులు, bjp కార్యకర్తలు కూడా ఈ సభకి వచ్చి జయప్రదం చేయాలి. ఒక మంచి సంస్కృతిని, సాంప్రదాయాన్ని, విలువగల రాజకీయాల్ని మనందరం కలిసికట్టుగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. తద్వారా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమిని ఏదైతే ఉందో మనం గెలిపించుకునే విధంగా ముందుకెళ్లాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సహోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి స్వాగతం తెలియ.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలాలి. ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టింది ఏంటి అనేది ప్రజలు తెలుసుకొని ఉన్నారు. ఈ 5 సంవత్సరాల ఒక పరిపాలనలో ఎంత సహజంగా గతంలో ఎవరన్నా ఎదురుపడితే మీరు ఎలా ఉన్నారు అని అడిగేవాళ్ళు మర్యాద కోసం. ఈ రోజున ఎలా ఉన్నారు అని అడగాల్సిన అవసరం కూడా లేదు. ఎలా ఉన్నారు అనేది కళ్ళకు కట్టినొచ్చినట్టు తెలుస్తా ఉంది. అంతటి పరిపాలనని, ఇంతటి చెత్త పరిపాలనని నాకు తెలిసి ఎప్పుడూ చూసున్నాం. ఇలాంటి పరిపాలనని పంపించేయాలి, ఇలాంటి నాయకులు మనకొద్దు అనేది ప్రజలు తెలుసుకున్నారు. దీన్ని ఎన్డీఏ ప్రభుత్వం యొక్క కూటమి ఈ రోజున కలవడానికి కూడా ముఖ్య ఉద్దేశం Andhra Pradesh యొక్క అభివృద్ధి. అదే ముఖ్య ధ్యేయంగా ఈ రోజు 3 పార్టీలు కలిసి పనిచేయడం జరుగుతున్నాయి. ఈ అభ్యర్థుల్ని అందరూ కూడా 3 పార్టీల యొక్క కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ, Janasena, టీడీపీ అందరూ కలిసి వీరి విజయంలో కీలక పాత్ర పోషించి విజయాన్ని పార్లమెంట్ కృష్ణప్రసాద్ గారికి, ఇలానే ఇక్కడ నరేంద్ర వర్మ గారికి మంచి విజయాన్ని అందించాలని కోరుకుంటూ సెలవు.
రేపు 31వ తారీఖు జరగబోయే చంద్రబాబు నాయుడు గారి రోడ్ షోను బాపట్ల నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ కూడా, Janasena, bjp, తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా, అదేవిధంగా బాపట్ల నియోజకవర్గ ప్రజలు కూడా ఈ సభని విజయవంతం చేయాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఈరోజు బాపట్లో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జగన్ రెడ్డి పరిపాలన అందరూ చూస్తూనే ఉన్నాము. ఈ పరిపాలనకి చర్మగీతం పాడే సమయం ఆసన్నమైంది. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఇక్కడ రాష్ట్రంలో అదేవిధంగా సెంటర్లో రాబోతుంది అధికారంలోకి. ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థులైనటువంటి అసెంబ్లీకి Vegesana Narendra varma గారు, అదేవిధంగా పార్లమెంట్కి కృష్ణప్రసాద్ గారు గెలిపించాల్సుకోవాల్సిన ఆవశ్యకత బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి చంద్రబాబు గారు ఈ రోడ్ షోని విజయవంతం చేయాలని చెప్పేసి Janasena పార్టీ నుండి ప్రతి ఒక్కరు కూడా కోరుతా ఉన్నాను.
ఈ నెల 31వ తారీఖు నాడు తెలుగుదేశం ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు బాపట్లకి రోడ్ షోకి వస్తున్నారు. సాయంకాలం 7 గంటలకి ప్రజలంతా పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం. బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గంలో అన్నిటికీ అన్ని 7 నియోజకవర్గంలో ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలవబోతున్నారు. దీనికి నడుము భుజం భుజం కలిపి నడుము కట్టుకుని తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త, భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త, Janasena పార్టీ ప్రతి కార్యకర్త, అనుసంధాన సంస్థలు కూడా వేలాది మంది కార్యకర్తలు వచ్చి ఇప్పుడు దిగి పనిచేయబోతున్నారు. వాళ్ళని వస్తున్నారని తెలిసి కూడా ప్రజలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఏడుగురికి ఏడుగురు ఎమ్మెల్యేలు ఇక్కడ గెలవబోతున్నారు. టీడీపీ నుంచి 2 లక్షల మెజారిటీతో నేను గెలవబోతున్నాను. ప్రతి ఎమ్మెల్యే ఇక్కడ కనీసం 25,000 మెజారిటీతో గెలవబోతున్నారు. దయచేసి మరి ఎన్ని విషయాలు చెప్తారో నారా చంద్రబాబు నాయుడు గారు 31వ తారీఖున వస్తున్నారు. అందరూ విచ్చేసి దయచేసి నేను మీరు అందరం కలిసి పెద్ద ఆయన ఏం చెప్తున్నారో ఆయన మాటల్లో వింటాం. నమస్కారం.